బాగున్నా. మీరందరూ కూడా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మనం sejjil missile గురించి తెలుసుకుందాం. ఇది Iran వచ్చేసి Israel మీద ప్రయోగించింది. దీని గురించి తెలుసుకోవడానికి ప్రత్యేకం ఏంటంటే దీని ఇది డాన్సింగ్ missile అంటారు. సో ఇది చాలా తక్కువ కంట్రీస్ దగ్గర దీనికి ఒక టెక్నాలజీ వాళ్ళ దగ్గర ఉంది. సో దీనికంటే ముందు అసలు ఇది Iran Israel యొక్క కాన్ఫ్లిక్ట్ ఏంటిది అంటే దాని గురించి తెలుసుకుందాం. Iran Israel ఈ జూన్ ఫస్ట్ వీక్లో ఏమైందంటే డొనాల్డ్ ట్రంప్ న్యూక్లియర్ డీల్ గురించి ఇరాన్ని అగ్రిమెంట్ చేసుకోమనడంతో Iran ససేమీరా అన్నది. ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందే ఈ డీల్ ఉండేది. డొనాల్డ్ ట్రంప్ ఇంతకుముందు ప్రెసిడెంట్ అయిన తర్వాత ఈ డీల్ని పట్టుబట్టి మరి క్యాన్సిల్ చేశారు. దీని ద్వారా ఏమైందంటే ఇరాన్కి చాలా నష్టం జరిగింది ఫైనాన్షియల్గా. చాలా వాళ్ళు చాలా వాళ్ళ మీద శాంక్షన్స్ వేయడంతోనే వీళ్ళకి ఫైనాన్షియల్లీ చాలా నష్టం జరిగింది. సో Iran ఇప్పుడు అన్నది ఆల్రెడీ మాకు జరిగిన నష్టం జరిగింది, సో మేము ఈ డీల్ని మేము ఒప్పుకోము, మా న్యూక్లియర్ని మేము తయారు చేసుకుంటూనే ఉంటాము అనడంతో Israel ఏం చేసింది, అటాక్ చేసింది Iran మీద. అటాక్ చేయడంతో వాళ్ళ న్యూక్లియర్ సైట్ల మీద అటాక్ చేయడంతో వాళ్ళ న్యూక్లియర్ టాప్ సైంటిస్టులు కూడా చనిపోయారు, చాలా ఇంపార్టెంట్ సైంటిస్టులు. ఇది కాకుండా వాళ్ళ రెవల్యూషనరీ గార్డ్ యొక్క మెయిన్ లీడర్ని కూడా వాళ్ళు హతమార్చారు. దీంతోనే ఈ యుద్ధానికి మళ్ళీ స్టార్ట్ అయింది. దీనికి రిటాలియేషన్గా Iran ఏం చేసింది, Israel మీద బాంబులు వేయడం స్టార్ట్ చేసింది, వాళ్ళ డ్రోన్స్ అవి ఇవి. దీన్ని వాళ్ళ ఐరన్ డోమ్ ఉంది కదా, దాంతో అడ్డుకోవడం జరిగింది. సో ఇది అడ్డుకోవడంతోనే వీళ్ళు ఏం చేశారు, నెక్స్ట్గా వాళ్ళు హైపర్సోనిక్ missile ఫతా అనేది దాంతో హైపర్సోనిక్ మిసైల్స్ని ప్రయోగించింది ఫతా వన్ మిసైల్తోని. సో Israel కి దీంతో కొద్ది చాలా వరకు నష్టం జరిగింది. వాళ్ళ యొక్క మెయిన్ మొసాద్ హెడ్ క్వార్టర్స్ మీద వేయడము, ఇంకా చాలా వాళ్ళ బిల్డింగ్స్ మీద వేయడం, హాస్పిటల్స్ మీద కూడా అటాక్ అయింది. సో చాలా వరకు ఇది అమెరికాకు కూడా ట్రంప్ కూడా తలనొప్పిగా మారిపోయింది. ఇదేంది మనం ఒకటి అనుకుంటే ఇక్కడ ఇంకోటి జరుగుతుందని. సో దీని తర్వాత ఏమైందంటే మళ్ళీ వాళ్ళ వందల యొక్క జెట్ ప్లేన్ల ద్వారా మళ్ళీ అటాక్ చేసింది Iran మీద, దాని రిటాలియేషన్గా. ఈ అటాక్ చేయడంతో ఒక రోజు ముందు ఈరోజు మేము అద్భుతాన్ని చూడబోతున్నారని చెప్పేసి Iran ప్రకటించింది, Iran యొక్క ప్రెసిడెంట్ ప్రకటించారు. దీంతో ఇది ట్వెల్త్ వేవ్ ఆఫ్ ఆపరేషన్ కింద ట్రూ ప్రామిస్ త్రీ కింద వీళ్ళు అల్ట్రా హెవీ లాంగ్ రేంజ్ రెండు స్టేజ్ సెజిల్ మిసైల్ని లాంచ్ చేశారు. ఈ sejjil missile ఏంటిది? sejjil missile యొక్క ఈ పిక్చర్లో చూడండి, ఈ విధంగా అది వెళ్తుంది. సో ఇది దీన్ని డ్యాన్సింగ్ missile అని కూడా మనం పిలవచ్చు. ఎందుకంటే ఇది ఏంటంటే వంకర తింకరగా డ్యాన్సింగ్, దీని రూపం చూడండి. మనం missile ప్రయోగిస్తే ఏమవుతుంది, స్ట్రైట్గా వెళ్తుంది. కాకపోతే ఇది వంకర తింకర వెళ్ళడంతో వాళ్ళ యొక్క ప్యాట్రియాటిక్ యారో డిఫెన్స్ సిస్టమ్ ఇంకా వాళ్ళ ఐరన్ డోమ్ ఇవి ఏవి వాటిని అడ్డుకోలేక ఫెయిల్ అయిపోయాయి. సో దీనికి ఇంకోటి చూడండి, ఈ విధంగా ఈ రెండు మిసైల్స్ వాళ్ళు ప్రయోగించారు. సో దీని ద్వారా ఇజ్రాయెల్కి తలనొప్పిగా మారిపోయింది. సో అమెరికాని ఈ ఈ హిస్టరీలోనే ఫస్ట్ టైం వాళ్ళు డైరెక్ట్ వాళ్ళు ఈ యుద్ధంలో ఇన్వాల్వ్మెంట్ని వాళ్ళు అడిగారు. Iran ఏమంటుందంటే ఇది షాంపుల్ మాత్రమే, మేము ప్రయోగించింది రెండు వేల కిలోమీటర్ లాంగ్ రేంజ్ missile మాత్రమే, మా దగ్గర ఇంకా దీనికి అప్గ్రేడెడ్ వర్షన్స్ కూడా ఉన్నాయి, long range missiles four thousand kilometres వరకు కూడా ఇది వెళ్ళి టార్గెట్ని చేజ్ చేస్తుంది, అటాక్ చేస్తుంది అని చెప్పేసి Iran కూడా ప్ర సో ఈ sejjil missile యొక్క ప్రత్యేక స్పెషల్ ఏంటిది, ఇది చాలా ఫా ఇది వచ్చేసి సాలిడ్ ఫ్యూయల్ సాలిడ్ ఫ్యూయల్లో పనిచేస్తుంది. ఇంతకుముందు ఏంది లిక్విడ్ ఫ్యూయల్ మిసైల్స్ ఉండేది, ఓల్డర్ పాత మిసైల్స్. ఇది దానికి లేటెస్ట్ వర్షన్గా సాలిడ్ ఫ్యూయల్గా ఉన్నది. సో దీని ద్వారా ఏమవుతుంది, ఫాస్టర్గా లాంచ్ చేయొచ్చు. ఇప్పుడు లిక్విడ్ ఫ్యూయల్ అనుకోండి, అది తీసుకెళ్ళేటప్పుడు కూడా దానికి అదే ఇబ్బందిగా ఉంటుంది. సాలిడ్ ఫ్యూయల్ అనుకోండి, ఇది ఏంటంటే తీసుకెళ్ళడం కూడా ఈజీగా ఉంటుంది. సో సర్వైబిలిటీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది దీని దీనికి. లిక్విడ్ ఫ్యూయల్ అది ఎవాపరేట్ అవ్వడము అది ఇది అవ్వడం ఛాన్సెస్ బాగుంటుంది. సాలిడ్ ఫ్యూయల్కి అది ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటుంది. సో ఇది missile మ్యాక్సిమం రేంజ్ వచ్చేసి ఫోర్ థౌజండ్ కిలోమీటర్స్. ఈ missile యొక్క బ్రేక్ డౌన్ చేసి చూద్దాం. ఇది Shahab missile, unlike the Shahab missile which use liquid fuel, ఇది లిక్విడ్ ఫ్యూయల్గా వాడుతుంది. సో సెవెరల్ చాలా సెవెరల్ బెనిఫిట్. ఇది మీడియం రేంజ్గా కూడా పనిచేస్తుంది. ఈ medium range ballistic missile may range of few thousand kilometres, చాలా థౌజండ్ కిలోమీటర్స్గా వెళ్ళి టార్గెట్ని చేజ్ చేస్తుంది. ఇది ఎక్కడైనా కానీ మనం ట్రాన్స్పోర్ట్గా తీసుకెళ్ళవచ్చు. ఈ వెహికల్ లాంచ్ కూడా వెహికల్ ద్వారా కూడా తీసుకెళ్ళి లాంచ్ చేయొచ్చు. ఇది స్ట్రాటజికల్గా Iran డిఫెన్స్కి చాలా క్యాపబిలిటీ, చాలా ఎబిలిటీ పవర్ని వాళ్ళ రీజన్లో పెంచి పెంచుతుంది. సో దీనికి న్యూక్లియర్ వెపన్ తీసుకెళ్లే సామర్థ్యం కూడా దీనికి చాలా వరకు ఉన్నది. ఇదండి ఈరోజు వీడియోలో sejjil missile గురించి. సో మరిన్ని వీడియోల గురించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని మరిన్ని బెస్ట్ వీడియోస్ని మీకు అందించడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. Thank you, thank you everyone.